హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to Teja talks Telugu. ఈ రోజు నా వ్లాగ్ అయితే ఉగ్గానితో స్టార్ట్ చేసేస్తున్నాను.
ఉగ్గాని అంటే మా ఇంట్లో అందరికీ, నిహాన్ష్కి, రోహిత్కి, నాకు అందరికీ ఇష్టం. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయ్యాక నాకు గోల్డ్ జ్యువెలరీ మేకింగ్ షాప్స్ ఉంటాయి కదా చిన్నవి, ఒక షాప్లో అయితే పనుంది, అక్కడికి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానో మీరు కూడా చూసేయండి. మా నిహాన్ష్కి అయితే అర్థమైందనమాట నేను బయటకు వెళ్తున్నానని, అందుకని నా మీద చాలా సీరియస్గా ఉన్నాడు. బట్ ఉగ్గాని అంటే ఇష్టం కాబట్టి మర్చిపోయి తినేస్తున్నాడు అనుకోండి. సో నేనైతే వాడిని బతిలాడుతున్నాను కొంచెము, మా అత్తయ్య దగ్గరుండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను, చిన్న పనుంది అని. ఓకేలే అని అంటున్నాడు. నేను కూడా తినేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. కానీ ఈరోజు ఏమైందంటే, నార్మల్గా ఉగ్గాని చేసేటప్పుడు చివర ఒక పౌడర్ వేస్తాం కదండి, చట్నీ పప్పుతో, అదే రోస్టెడ్ చనాతో ఒక పౌడర్ చేసి వేస్తాం కదా, అదైతే లేదు. ఎందుకు అంటే ఇదిగోండి మా మిక్సీ జార్ ఎలా అయిపోయిందో చూడండి, ఇట్లా అయిపోయింది దీని పరిస్థితి. బయటికి వెళ్ళి బాగు చేయించుకొని వచ్చామనుకోండి, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మా చిన్నోన్నైతే ఒప్పించేసి నేనైతే షాప్కి రెడీ అవుతున్నాను. Let's go to the shop. షాప్కి అయితే వచ్చేసాను. బట్ ఎందుకు వచ్చాను, ఏంటి డీటెయిల్స్ అన్నీ కావాలి కదా, చెప్తాను వినండి. చూడండి, అతను చేసే వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలని నేను ప్రతి పూసని ఎంచుతున్నాను అనమాట. అయితే అసలు డీటెయిల్స్ ఏంటి అంటే, ఇదిగోండి, ఇది నేను కొనుక్కున్న గోల్డ్ పూసలు. ఇవి నాకు one point one four grams అయితే పడింది. అండ్ ఇక్కడ పింక్ కలర్లో ఉన్నాయి కదండి, ఇవి సీజెడ్ అనుకుంటాను ఇంగ్లీష్లో, అండ్ కెంపులు అనుకుంటాను తెలుగులో. ఈ చైన్ నేను ఒక్కొక్క లైన్ టూ థౌజండ్ పెట్టుకున్నాను, మొత్తం ఫోర్ థౌజండ్ అనమాట, టూ లైన్స్. దీనిని నేను ఇదిగోండి, ఇది నా గోల్డ్ లక్ష్మీదేవి లాకెట్ అనమాట. నేను చాలా ఇష్టంగా కొనుక్కున్న లాకెట్. దీనికి నేను ఇలా తగిలించి వాడుతుంటానన్నమాట. చాలా బాగుంటుంది లైట్ కలర్ శారీస్లో, చూడండి. అయితే ఇప్పుడు నేను ఆ చైన్స్కి కొంచెం చేంజ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఏం లేదండి, గోల్డ్ బాల్స్ కొన్నాను కదా, అవి యాడ్ చేయాలి. ఈక్వల్గా రెండు లైన్స్కి యాడ్ చేయాలి. అండ్ మనం దగ్గరుండి చేయించుకుంటే బెటర్ అనేసి నేను కూడా అది అయిపోయే వరకు తను ఎదురుగా కూర్చున్నాను అనమాట. ఎంత ఇది మనం కూడా చేసుకోవచ్చు యాక్చువల్లీ ఇంట్లో, ఈజీయే. బట్ మనకు అలవాటు లేనప్పుడు ఎందుకు అనేసి నేను ఇలా గోల్డ్ షాప్కి వచ్చానమాట. వాళ్ళు చూడండి ఎలా ఎక్కిస్తున్నారో. అండ్ నేను మొత్తం అయితే ట్వంటీ గోల్డ్ బాల్స్ తీసుకున్నాను. ఆ ట్వంటీ గోల్డ్ బాల్స్ని ఒక టెన్ ఒక లైన్లోకి, టెన్ ఇంకొక లైన్లో ఎక్కించాలన్నమాట. అండ్ ప్లాన్ ఏంటంటే, హుక్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక four four and half inches వదిలేసి అక్కడి నుంచి గోల్డ్ బాల్స్ అనేవి ఎక్కించాలి. ఎందుకంటే మెడ వెనక కవర్ అయిపోతుంది కదా, అక్కడ గోల్డ్ బాల్స్ అవసరం లేదు, కనపడవు అనేసి. అండ్ ఆ తర్వాత గోల్డ్ బాల్కి గోల్డ్ బాల్కి మధ్యలో ఒక ఇంచ్ కంటే కొద్దిగా ఎక్కువ స్పేస్ ఉండేలాగా పూసలైతే ఈక్వల్ నెంబర్లో ఉండాలి స్పేస్ అనేది అనుకొని ఎక్కించాము. ఇంకోటి ఏంటంటే మధ్యలో లాకెట్ పెట్టుకుంటాం కదా, సో లాకెట్ పెట్టే దగ్గర మాత్రం ఎక్కువ స్పేస్ ఇచ్చామన్నమాట. లాకెట్ ఉంటుంది, లాకెట్కి ఈక్వల్ డిస్టెన్స్లో పూసలు, ఆ పూసలకి ఈక్వల్ డిస్టెన్స్లో వేరే పూసలు ఉండేలాగా ఎక్కించాము.
సో అతనైతే
నాకు చెప్తున్నాడు అనమాట, సో ఇలాగానమ్మా ఓకేనా ఓకేనా అని అడుగుతున్నాడు. సో ఆయనని ఇంత చిన్న పని కూడా కాస్త బుర్ర తిన్నాను అనుకోండి. లాకెట్కి కూడా ఇంచు ఇంచు దూరంలో ఉండాలి బాల్స్, లాకెట్లో కవర్ అవ్వకూడదు ఏ గోల్డ్ బాల్ అనేసి చెప్పి ఒక టూ ఇంచెస్ మళ్ళీ తీపిచ్చాను. ఫైనల్గా ఇదండి అవుట్పుట్. ఎలా ఉంది చెప్పండి. గోల్డ్ రేట్ అయితే చూస్తున్నారు కదా, ఎవరైనా ఇప్పుడు నక్లెస్ అలాంటివి కొంచెం పెద్ద ఐటము త్రీ ల్యాక్స్ అలా ఫోర్ ల్యాక్స్ అలా పెట్టి కొనలేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక మంచి గోల్డ్ లాకెట్ ఇలాంటిది కొనుక్కొని ఇలా సీజెడ్ మాలలు maybe two thousand fifteen hundred ఒక లైన్ ఉంటుందన్నమాట. ఇలా నేను టూ లైన్స్ తీసుకున్నాను. ఈ టూ లైన్స్ టూ మొత్తం ఫోర్ థౌజండ్ అయింది. అండ్ నేను ఇప్పుడు గోల్డ్ బాల్స్ అయితే వేయించుకున్నాను. సో మొత్తం మనకు ఒక హారం అయితే రెడీ అయిపోతుంది. అండ్ నేను ఈ లైన్స్ అండ్ ఈ గోల్డ్ బాల్స్ రెండు కూకట్పల్లిలో రియల్ జెమ్స్ అని ఒక షాప్ ఉంటుంది, అక్కడే తీసుకున్నాను. అక్కడైతే రెడీమేడ్గా అవైలబుల్లో ఉంటాయి. టీషర్ట్ మీద ఇలా వేసుకొని చూపిస్తున్నానండి, ఎలా ఉంటుందో మీకు చూపించడానికి. చూసారా ఎంత బాగుందో, లైట్ కలర్ శారీస్ మీద అయితే చాలా బాగుంటుంది. పింక్, ఎల్లో, ఆరెంజ్ ఇలాంటి శారీస్ మీద అయితే ఇలా చాలా బాగుంటుంది. నక్లీస్ లేదు, నక్లీస్ కొనుక్కోలేము అలా అనుకునే వాళ్ళు కూడా ఇలాంటివి అయితే చక్కగా కొనుక్కోవచ్చు అనమాట. సో నాకైతే ఆకలి అయిపోతుంది, నేనైతే తినేస్తున్నాను. నేను ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి మా వదిన పప్పు బెండకాయ ఫ్రై అయితే చేసింది. నాకైతే పప్పు తినబుద్ధి అవ్వక ఒట్టి బెండకాయ ఫ్రై కొద్దిగా మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. అండ్ ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదండి. నాకైతే బెండకాయతో బెండకాయ పచ్చడి చేసిన, బెండకాయ ఫ్రై చేసిన, కూర చేసిన, ఏం చేసినా చాలా ఇష్టము. అండ్ మేబీ బెండకాయ బిర్యానీ చేసినా తినేస్తానేమో. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు వ్లాగింగ్ కష్టాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. నేను అలా వ్లాగ్ చేద్దామని అలా కెమెరా అక్కడ పెడితే వాడు కెమెరా పట్టుకొని పరిగెత్తాడు అనమాట మా చిన్నోడు. సో ఎలాగోలా వాడి చేత ఇప్పించుకొని దూరంగా వాటి కనపడకుండా కెమెరా పెట్టుకొని ఇలా వ్లాగ్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి అన్నం తినేటప్పుడు అలా మధ్యలో లేవకుండా అన్నాన్ని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ తినడం ఇష్టం? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అస్సలు కుదరదు కదా ఇది. ఈరోజు అయితే సాటర్డే అనమాట, పిల్లలిద్దరికీ హాలిడే కదా, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. మా పెద్దోడు కూడా అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట బొమ్మలు పట్టుకొని. కూరన్నం అయితే అయిపోయింది. ఇంకా మజ్జిగన్నంలోకి వచ్చేసాను. పెరుగు తినాలనిపించలేదు, అందుకని కొద్దిగా పెరుగు వేసుకొని అందులో వాటర్ కలుపుకొని అన్నంలోనే తినేస్తున్నాను. మామిడికాయ ముక్క, మజ్జిగ ఆర్ పెరుగు అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కోసారి రసంలో సాంబార్లో కూడా కొరుకొని నంచుకొని తింటానమాట. నాకు మామిడికాయ పచ్చడి అంటే అంత ఇష్టము.
అండ్
నేను వచ్చేసరికి అయితే పిల్లలు కూడా తినేశారు.
వదిన పెట్టేసింది. సో నేనైతే వాడికి జోలపాట పాడి పడుకోబెడుతున్నాను. నా బొంగురు గొంతు ఆల్రెడీ జలుబు చేసిందండి, ఇక ఎందుకులే ఆ పాట వింటే భయపడతారనేసి నేను సైలెంట్లో పెట్టేశాను.
నా గొంతు ఎలా ఉన్నా సరే
సరే, నేనైతే పాట పాడితేనే వాడు పడుకుంటాడనమాట. అండ్ వాడు పాటలు కూడా సెలెక్ట్ చేసుకుంటాడు, ఈ పాట పాడు, ఆ పాట పాడు అలా అని.
నేనైతే
నా లిప్స్కి ఒక చిన్న కేర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. ఏంటంటే నా లిప్స్ సెకండ్ డెలివరీ తర్వాత చాలా ట్యాన్ అయిపోయాయి అనమాట. నిహాన్ష్ని అయితే పడుకోబెట్టిన వెంటనే నేనైతే నా లిప్స్కి కొంచెం కొంచెం కేర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే ఏజ్ పెరిగే కొద్దీ లేకపోతే డెలివరీస్ వల్ల కొంతమందికి లిప్స్ అనేవి కొంచెం ట్యాన్ అయిపోయినట్లు ఉంటాయన్నమాట. పింక్ లిప్స్ ఉన్న వాళ్ళకు కూడా, మంచిగా ఫేర్గా ఉండి పింక్ లిప్స్ ఉన్న వాళ్ళకు కూడా ట్యాన్ అయిపోయినట్టు అలా ఉంటాయన్నమాట. సో నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేసి బెస్ట్ రిజల్ట్స్ వచ్చిందనమాట వన్ ఇయర్ బ్యాక్. మళ్ళీ అది గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నాను. అండ్ ఇది ఒక మీరు ఫైవ్ డేస్ కంటిన్యూగా చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్స్ ఉంటాయి. అదేంటో చెప్తాను. ఒక చిన్న బౌల్ తీసుకోండి, అందులో ఒక టీ స్పూన్ లెమన్ జ్యూస్ అయితే వేయాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కాఫీ పౌడర్ వేయాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కోకోనట్ ఆయిల్ వేయండి. కుదిరితే వీలైనంత ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వేయండి, లేదు అంటే ఒక పారాచూట్ అలాంటివైనా యూస్ చేయొచ్చు. అండ్ వీటిని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసి ఫైనల్గా ఒక టీ స్పూన్ షుగర్ కానీ హనీ కానీ వేసి మిక్స్ చేసి దాన్ని మీ లిప్స్కి డైరెక్ట్గా అప్లై చేయాలి. అప్లై చేసేటప్పుడు ఎలా చేయాలంటే కనీసం ఫైవ్ మినిట్స్ అనమాట మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఫైవ్ మినిట్స్ స్లోగా మసాజ్ చేస్తూ ఉండండి. మేబీ మీరు భయపడవచ్చు ఇలా మసాజ్ చేసినప్పుడు ఆ కలర్ చూసి, కానీ రిజల్ట్స్ అయితే అంత భయంకరంగానే ఉంటాయన్నమాట. అంటే భయంకరంగా అంటే చాలా బాగుంటాయి అని చూస్తే ఎంత అంటే మందు ఎంత చేదుగా ఉంటే అంత రిజల్ట్ మంచిది అంటారు కదా, అట్లా ఇది చూడ్డానికి ఎలా అలా ఉన్నా కానీ ప్యాక్ మాత్రం రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది అప్లై చేసిన తర్వాత అయితే ఖచ్చితంగా లిప్ బామ్ అయితే అప్లై చేసుకోండి, మంచి లిప్ బామ్. స్లోగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా రబ్ చేస్తూ ఉండాలన్నమాట. రబ్ చేస్తూ మసాజ్ చేస్తూ, మరీ గట్టిగా చేయకండి, రబ్ చేస్తూ ఉండాలి. నా ఫేస్ చూసుకొని నాకే నవ్వొచ్చి అలా ఇస్తున్నాను అనమాట, మీరు భయపడొద్దు. మా నిహాన్స్ చూసే కొన్ని కార్టూన్స్లో జాంబీలా ఉన్నానమాట. యాక్చువల్లీ ఇది నేను వన్ ఇయర్ బ్యాక్ ట్రై చేశాను, కంటిన్యూగా ఫైవ్ డేస్ అయితే ట్రై చేశాను. అండ్ నాకు రిజల్ట్ అవి టూ వీక్స్ వరకు అలాగే ఉందండి. ఆ రిజల్ట్ అయితే ట్యాన్ అయితే చాలా పోయి అలా చాలా బాగుంది. సో మీరందరికీ షేర్ చేద్దాము అనేసి నేను మళ్ళీ ఇది మీకు ట్రై చేసి చూపిస్తున్నాను. మీరు ట్రై చేసిన ఫస్ట్ డేకి రిజల్ట్ అనేది మీకు అర్థమవుతుంది. కరెక్టే, ఫైవ్ డేస్ ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది అని మీకు కూడా నమ్మకం అయితే కుదురుతుంది. ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా మసాజ్ చేయాలి కదండి, అందుకే మసాజ్ చేస్తూనే ఉన్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మసాజ్ చేసిన తర్వాత డైరెక్ట్గా వాటర్తో కడిగేయకూడదు. వైపర్తో కానీ టిష్యూతో కానీ దేంతో అయినా చక్కగా నేనైతే నా పాత నైటే ఒకటి తీసుకొని వైప్ చేసేసుకుంటున్నాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయండి, మీరు వాటర్తో అయితే కడగొద్దు.
సో ఇలా వైప్ చేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, నా లిప్స్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ పోయాయి అనమాట. చాలా సాఫ్ట్గా అయ్యాయి. బట్ వీటిని అలా వదిలేయకూడదు, ఖచ్చితంగా లిప్ బామ్ అయితే పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు కాదు, స్నానము ఫేస్ వాష్ చేసిన తర్వాత లిప్ బామ్ పెట్టుకోండి. ఫైవ్ డేస్ గ్యారంటీగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతే మీకు పింక్ లిప్స్ అయితే గ్యారంటీ. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రై చేసి ప్రూవ్ చేసిన తర్వాత అయితే చెప్తున్నాను. సో లిప్స్కి అప్లై చేసిన తర్వాత కొద్దిగా పేస్ట్ మిగిలితే కొద్దిగా బేకింగ్ సోడా అందులో వేసి ఇలా నెక్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. బ్లాక్ నెక్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచి రెమెడీ. బట్ ఇది నెలకు ఒకసారి మాత్రమే ట్రై చేయండి, ఎక్కువసార్లు అయితే ట్రై చేయకూడదు. సో ఫైనల్లీ స్నానం అయితే చేసి వచ్చేసాను. చూడండి ఎంత బాగుందో నెక్, కొంచెం అయితే బ్లాక్నెస్ తగ్గింది. నాకు యాక్చువల్లీ సెకండ్ డెలివరీ తర్వాత నెక్ అనేది కొద్దిగా బ్లాక్ అయిందనమాట. అండ్ నిహాన్ష్ అయితే చాలా గొడవ చేస్తున్నాడు, కిందికి తీసుకుని వెళ్ళమ్మా బయటగా ఆడుకుందాము అనేసి. సో కిందికి అయితే తీసుకుని వెళ్తున్నాను. అండ్ ఫైనల్లీ నేను నిహాన్షు క్యారమ్ బోర్డ్ ఆడడానికి అయితే వచ్చేసాము. నాకైతే పిల్లలతో ఇలా ఆడడం అంటే చాలా ఇష్టము. నా పిల్లలనే కాదు, పిల్లలతో నార్మల్గా ఇలా గేమ్స్ ఆడడం అంటే చాలా ఇష్టం. అండ్ ఫైనల్గా మా గేమ్ అయితే అయిపోయింది. వస్తూ వస్తూ రోహిత్ని కూడా తీసేసుకొని వచ్చేసాను. ఇదిగోండి రోహిత్ షటిల్ కిట్ ఇది. ఇది నేనే మోస్తాను అనేసి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అది వాడంత హైట్ ఉంది, వాడికి ఎందుకండి, లేదు నేనే తీసుకొని వెళ్తాను అనేసి కొద్దిసేపు నడిచి ఇంకా వాడి వల్ల కాక నాకు ఇచ్చేసాడు. ఇక వచ్చాక ఖాళీగా ఉన్నానైతే అస్సలు అనుకోకండి, ఇడ్లీ పిండి దోశ పిండి అని అనేసి అనమాట. వాటిని గ్రైండర్ వేసుకుని అందరికి ఎగ్ బుర్జీ చేయాలని ఆనియన్స్ చాలా తీసి కట్ చేసేస్తున్నాను. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇంకా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.